Hi guys, welcome back to Akash Vlogs. Guys, ఈరోజు మనం vizagలో ఉన్న బెస్ట్ విజిటింగ్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అదేంటో మరి చూసేద్దామా? పెద్దలకి పిల్లలకి అందరికీ ఎంతో ఇష్టమైన ప్లేస్ అదేంటో కాదండి, ఇందిరాగాంధీ zoo park. రండి, చల్లగా ఒక సోడాని తాగేసి లోపలికి వెళ్ళి మొత్తం చుట్టేద్దాం. ఇదేనండి పార్కింగ్ ప్లేసు. ఇక్కడ మనం వెహికల్స్తో వస్తే వెహికల్స్ అన్నీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఈ హైవే వైపు ఉన్న మెయిన్ గేట్ నుంచే మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు. చలో, ఈ స్టార్టింగే మనకి ఇక్కడ కూల్ కూల్గా కళ్ళద్దాలు, క్యాప్స్ అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. ఇది మన టికెట్ కౌంటర్. ఇక్కడే టికెట్ తీసుకోవాలి. చిన్నపిల్లలకైతే టికెట్ లేదు, పెద్దవాళ్ళకైతే 70 రూపీస్, అలానే 3 to 12 Yrs ఉన్న వాళ్ళకైతే 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. Zoo timings వచ్చేసి 9 to 4:30 వరకు ఉంటుందండి. ఈ సైడ్న ఇది క్లాక్ రూమ్ అండి. మనం లగేజ్ ఏమైనా తీసుకొస్తే అక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇది లేఅవుట్ మ్యాప్ అండి. ఏ జంతువులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. వావ్, బ్లాక్ స్వాన్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అవేనండి హంసలు, తెల్ల హంసలు, నల్ల హంసలు చాలా బాగా చిన్నవుతున్నాయి కదండి. చూసారా? నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగా నిల్చుని ఉన్నాయో కొంగలన్నీ. హిప్పో మధ్యలో ఉంది, చుట్టూరా సైబీరియన్ కొంగలన్నీ కూడా దానికి కావలి కాస్తున్నట్టు చూడండి ఎలా ఉన్నాయో. చూస్తున్నారా? చాలా బాగుంది కదండి ఈ వ్యూ. చిన్న పాండ్లా ఉందండి, దానిలో అవన్నీ ఉన్నాయి. ఎలిఫెంట్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఫుడ్ వేసినట్టున్నారు, తింటున్నాయి. ఫ్రెండ్స్, మీకు చెప్పటం మర్చిపోయాను, మండే టైంలో zoo అనేది క్లోజ్ చేసి ఉంటుంది. ఆ రోజు ఎవరైనా వచ్చేటట్లుంటే క్యాన్సిల్ చేసుకోండి. ఓన్లీ వీక్స్ మొత్తం ఉంటాయి, బట్ మండే మాత్రం క్లోజ్లో ఉంటుంది. రండి ఫ్రెండ్స్, అలా ఇంకా మనం ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్ ఉన్నారు, హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ మంకీస్, ఎంత బుద్ధిగా కూర్చొని తింటున్నాయో చాలా. ఇక్కడ చూడండి, చూస్తున్నారా? 3 ఇడియట్స్ లాగా 3 మంకీస్ కూడా కూర్చొని చిల్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి, హైనాలు పడుకుంది, నిద్ర వస్తున్నట్టుంది మన హైనాకి. బొచ్చుంది చక్కగా, చూడమ్మా ఎంత చక్కగా బొచ్చుంటుందో. దీనికి ఎండలో తిరిగి తిరిగి దాహం వేసినట్టుంది, వాటర్ తాగుతుంది ఎంత చక్కగా. ఈ రోజుకి ఫుడ్ వద్దు, వాటర్తోనే సరిపెట్టుకుందాం అని చెప్పేసి తాగిస్తున్నట్టుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చీతా ఎలా వెళ్తుందో. అబ్బా, దగ్గర నుంచి చూస్తున్నాం కానీ ఎంత భయం అవుతుందో అండి. దీనికి కూడా ఫుడ్ వేయలేనట్టున్నారు, పాపం చాలా ఆకలితో పీలగా తిరుగుతూ ఉంది అటు ఇటు. వావ్, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, చింపాంజీ ఒక్కరితే కూర్చుంది, ఫుడ్ లేదని గల తెగ ఆలోచించేస్తుంది. టైం అయింది కానీ పెట్టలేదు అని చెప్పి కూర్చొని విచారిస్తున్నట్టుంది. ఒకటే ఉంది, ఇంకొకటి ఏం మరి లేదో కనిపించలేదు.
ఫ్రెండ్స్, పెద్ద పులి, మీకు ఎవరికైనా పెద్ద పులి అంటే భయం ఉందా? నాకైతే చాలా భయం అండి బాబు. చూడండి, దీనికి కూడా ఫుడ్ లేదు, అటు ఇటు తిరుగుతుంది. దీని చేతికి దొరికితే మనం మేక అయిపోతాం.
Hold me close till I get up. Time is barely on our side.
Friends, white tiger ఆవలిస్తుంది పాపం, నిద్ర వస్తున్నట్టుంది మన బుజ్జిదానికి. బొజ్జమనాలి. ఇక్కడ అన్ని టైగర్సే కనిపిస్తున్నాయి కానీ మాకైతే లయన్స్ కనిపించలేదండి. వాటి వరకు ఇంకా మేము వెళ్ళలేదేమో. వావ్, ప్యారెట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయండి. వీటిని చూడనీకి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగున్నాయి. అసలు ఎంత అందంగా ఉన్నది ఫ్రెండ్స్ మొత్తం. వావ్, మనకిష్టమైన ఫుడ్. రండి మరి ఇప్పుడు మన వేట స్టార్ట్ చేద్దాం. కడుపు నిండా తినేసి మొత్తం అరిగేదాకా zoo మొత్తం చుట్టొచ్చేద్దాం. చూసారా రెస్టారెంట్? బటర్ఫ్లై ఎగిరిపోద్దారేమో, చెక్కతో చేసి నిల్చోబెట్టేశారు. ఇదేదో zoo ఇంద్రభవనంలా ఉంది. రండి లోపలికి వెళ్ళి చూసొచ్చేద్దాం. ఇది బటర్ఫ్లైస్ కోసం చేసిందండి. దీన్ని బటర్ఫ్లై వరల్డ్ అని మనం చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నక్కలు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? పాపం నీరసించిపోయినట్టు ఉన్నాయి, ఫుడ్ లేదేమో వాటికి. అటు ఇటు తిరుగుతున్నాయండి పాపం, టైం అయ్యిందండి, వాటి కడుపులో ఏం పడలేదు, అంత ఆకలితో ఆకలితో ఉన్నాయి. రియల్లీ అసలు చూడటానికి zoo మొత్తం నా రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగున్నాయి.
Around these walls, fighting to create a song.
Wow, beer friends చూడండి ఎలా ఉందో, నల్లగా భలే ఉంది. ఎండకి ఇంకా నిగనిగలాడిపోతుంది. ఫుడ్ లేదనేమో అటు ఇటు చాలా తిరుగుతుంది. ఇది చూడండి, వయ్యారంగా ఎంత మెల్లగా నడుస్తుందో, పెళ్లి కూతురులాగా చాలా స్లోగా వెళ్తుంది. హిప్పోస్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. వీటికి వాటర్ ఉంటే చాలు చాలా హ్యాపీగా ఉంటాయి, ఎంజాయ్ చేస్తున్నాయి. మన భాషలో చెప్పాలంటే చిల్ అవుతున్నాయి. ఇటు చూడండి ఫ్రెండ్స్, తొండ ఎంత పెద్దగా ఉందో. దాని తోక చూసారా, దాంతో కొడితే ఇంకా మనకి దెబ్బలే. నన్నెందుకు వీడియో తీస్తున్నారు అనేటట్టు కోపంగా చూస్తుంది. వామ్మో, ఈ పొదల్లో చూడండి పాము చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూసారా పాములు పెనవేసుకొని కూర్చున్నాయి. వామ్మో, అవి ఎంత లావుగా ఉన్నాయో, చాలా భయంకరంగా ఉన్నాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, డియర్స్ ఎలా ఉన్నాయో, మొత్తం బురద పూసుకున్నాయి. వాటి కొమ్ములు చూసారా, వాటితోనే యుద్ధం చేయొచ్చేమో. చాలా భయంకరంగా ఉన్నాయి, అలాగే చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇవి చూడండి గేదెలు, ఇవి అడవి గేదెలు అంటారు. వాటి తోకలు చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి. మన వైపు ఉన్న గేదెల తోకలు అయితే పెద్దగా ఉంటాయి.
ఇక్కడ మొసళ్ళన్నీ కలిపి మీటింగ్ పెట్టాయి. ఈ పెద్ద మొసలి ఏవో చెప్తున్నట్టుంది. ఇవన్నీ చిన్నపిల్లలతో సైతం బయటకు వచ్చి అన్నీ వింటున్నాయి. లోపల ఒక్కటి కూడా వాటర్లో లేనట్టుంది. పొడుగ్గా ఉన్న వాళ్ళకి అందుకే అంటారేమో జిరాఫీలా ఉన్నామని. చూడండి ఎంత పొడుగుందో. దాని మెడతో కింద నుంచి చెట్టు పైకి నిచ్చినేసేసింది. నోటికి అందిన ఆకులన్నింటినీ తెంపుకొని తినేస్తుంది. మీరు కనుక జూకి వెళ్తే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలతో వెళ్తారు కదా, ఇలాంటి గ్రిల్స్ నుంచి లోపలికి అది పడిపోయే ఛాన్సులు అవి ఉంటాయి. చూడండి ఇక్కడ జేబ్రా వాటర్ తాగేస్తుంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము తప్పకుండా తీయటానికే ట్రై చేస్తాము. చూసారా కోళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయో. సండే కదా, పట్టుకొని వెళ్ళి చికెన్ చేసేయడమే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగు. చూశారు కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share and subscribe Akash vlogs. Bye friends, happy Sunday.